రాజా విజయాదిత్య సీరియల్ ఆరవ భాగం వింటారు. జరిగిన కథ: శేషుడికి రాకుమారి కోసం అన్ని దేశాలు పర్యటన చేస్తూ ఉంటారు పండితులు. అలా పర్యటన చేస్తున్న క్రమంలో బృహదర రాజ్యం రాజు రత్నాకర మహారాజు కుమార్తె గురించి తెలియడంతో ఆ రాజ్యానికి పయనమవుతారు. సభలో కూర్చున్న రత్నాకర మహారాజు బ్రాహ్మణుల రాక తెలుసుకుని వారిని పిలిపించి, విప్రవర్య, తమరు ఏ కార్యార్థమై మా దగ్గరకు వచ్చారో సెలవియ్యండి, తప్పక తమ కార్యాన్ని నెరవేరుస్తాము మేము అని అన్నాడు. ఆ బ్రాహ్మణులు రాజుకి నమస్కరించి, రత్నాకర మహారాజా, మేము సాకేత రాజ్యం నుండి వచ్చినాము. మా మహారాజు పేరు విమలాదిత్యుడు. ఈ ధరణిలో ప్రఖ్యాతిగాంచిన మా రాజుగారి సతీమణి మా మహారాణిగారు పేరు ప్రభావతి. అత్యంత ప్రేమగల గుణవతియగు సతి. పుణ్యవతులైన ఆ దంపతులకు బహు సుందరాకారుడైనట్టి కుమారుడు కలడు. ఆ యువరాజుకి ఇప్పుడు యుక్త వయస్సు వచ్చింది. ఆ రాజకుమారునకు సరిజోడు అయినట్టి బాలను చూడమని మమ్మలను ఇలా పంపారు. మేము దేశదేశంబులెల్లా తిరిగి చాలామంది రాజకుమార్తెలను చూశాము. మా రాకుమారునకు సరిపోయే కన్య కనపడక వేసారి తిరిగి వెళ్ళిపోతూ ఉండగా మార్గమధ్యాన ఒక విప్రుండు మమ్మలను కలిసి, మీ వద్ద ఒక రూపలావణ్యము గల బాలికామణి ఉన్నది, వెళ్ళండి అని సెలవిచ్చారు. ఆయన మాట ప్రకారం మీ దగ్గరకు ఇదిగో ఇలా వచ్చి మీ కుమార్తెను చూడగోరుచున్నాము. అలాగే ఆ బాల జాతకాన్ని కూడా, హస్త సాముద్రికాన్ని మీ అనుమతితో చూడగోరి వచ్చినాము అన్నాడు నారాయణ శర్మ. సాకేతరాజ్యం నుండి వచ్చినారా? సాకేతరాజ్య మహారాజు విమలాదిత్యుని గూర్చి మేము విని ఉన్నాము. ఆయన పౌరుష పరాక్రమాల గురించి, ఆయన చేసే దాన ధర్మాల గురించి, ఆయన ధర్మబద్ధమైన పాలన గురించి విన్నాము. ఆయన కుమారుని వివాహ కార్యార్థమై వచ్చినారా? ఆసీనులు కండి విప్రవర్య, మీ రాక మాకు చాలా ఆనందంగా ఉంది. మా కుమార్తెను చూచెదరుగాని అన్నాడు రత్నాకరుడు. దాసులను పిలిచి రాకుమారిని ముస్తాబు చేసి తీసుకురమ్మని ఆజ్ఞవేశాడు. సర్వాంగ సుందరి అయిన రాకుమారిని స్వర్ణాభరణములతో అలంకరించి మేలి ముసుగు వేసి పూలగుత్తి చేతికిచ్చి, మీ తండ్రిగారి దగ్గరకు వెళ్ళి నిలబడు. సభలో సాకేతరాజ్యం నుంచి వచ్చిన బ్రాహ్మణులు ఉన్నారు. ఆ రాజ్య రాకుమారునికి పెళ్లి కూతురిని చూడాలని వచ్చారట. ఇప్పుడు నిన్ను వారు చూస్తారు. చాలా జాగ్రత్త సుమా, మీ తండ్రిగారు ఏమి చెబితే అది చెయ్యి అని చెప్పి పంపింది మహారాణి సులోచనాదేవి.
ఇద్దరు చెలికత్తెలు చెరో చెయ్యి పట్టుకుని నడవగా కాలిమువ్వలు ఘల్లు ఘల్లుమనుచు హంస నడకల రీతిన ఆ రాకుమారి తండ్రి రత్నాకర మహారాజు వద్దకు వచ్చి నిలబడింది. ఆ బ్రాహ్మణులు ఆ బాలికను చూసి ముగ్ధులై అలా చూస్తూ ఉండిపోయారు. రత్నాకర మహారాజా, మా యువరాజుకు మీ పుత్రిక సరిజోడులా ఉంది. వారిరువురిది రతీమన్మధుల జంటవలె బహురమ్యంగా ఉంటుంది. అందచందములలోనూ వన్నె చిన్నెలలోనూ ఇద్దరూ ఒకరిని మించి ఒకరులా ఉంటారు. ఇక జాతకాలు కూడా నప్పితే వారి వివాహానికి ఎటువంటి ఆటంకమూ ఉండదు అన్నారు బ్రాహ్మణోత్తములు. మా కుమార్తె జాతక చక్రం ఇదిగోండి విప్రవర్య, వాటితో పాటు మా కుమార్తె హస్తరేఖలు కూడా పరికించి చూడండి అన్నాడు రత్నాకరుడు. ఆ బ్రాహ్మణులు కాసేపు ఆ జాతక చక్రాన్ని, ఆమె హస్త సాముద్రికల్ని తీక్షణంగా పరీక్షించారు. రాకుమారిని లోపలికి పంపించివేశారు. రత్నాకర మహారాజా, మా రాకుమారుని జాతకము మీ రాకుమారి జాతకము చాలా బాగా కుదిరినవి. ఆమె హస్తమున భాగ్యరేఖలు చాలా స్పష్టంగా కనబడుచున్నవి. గాన మీ చిన్నది మా రాకుమారునికి అన్ని విధములా సరిజోడుగా ఉంటుంది. మా రాజుగారు చెప్పిన విషయమేమిటంటే, మీకు అన్ని విధములా నచ్చితే మీ అంగీకారం కూడా తెలుసుకుని రండి అన్నారు. కావున మీ అభిప్రాయం కూడా తెలిపితే బాగుంటుంది అన్నాడు నారాయణ శర్మ. ధరణిలో పుణ్యాత్ముడు అని పేరుగల రాజు విమలాదిత్య మహారాజు. అట్టి రాజుతో సంబంధం కలుపుకోవడం మాకు ఇష్టమే. ఈ విషయమే మీ మహారాజుకి కూడా ఆనందంతో తెలియజేయండి అన్నాడు రత్నాకరుడు. ఇంకొక విషయం మహారాజా, మా రాజుగారి ఇంట పెళ్లి చేసే ఆచారం కొంచెం వేరుగా ఉంటుంది. పెళ్లికొడుకు బదులుగా అతని కత్తి పంపి పెళ్లి చేస్తారు. ఆ విషయం ముందుగా మీకు చెప్పమన్నారు అన్నాడు రామయ్య శర్మ. మీరు మా కుమార్తెను చూచినట్లే మేము కూడా మీ రాజకుమారుని చూచిన తర్వాత వారింట ఆచారం గురించి మాట్లాడుకోవచ్చు అన్నాడు రత్నాకర మహారాజు. తన ఆస్థానపు బ్రాహ్మణులను పిలిచి, విప్రపుంగవుల్లారా, మీరు వీరితో పాటు సాకేతరాజ్యానికి వెళ్ళి ఆ రాకుమారుని జాతకాన్ని, హస్తరేఖలను పరికించి ఆ తరువాత అతని అందచందాలు, విద్యా వినయాలు పరిశీలించిరండి అన్నాడు రత్నాకర మహారాజు. వారితో పాటు కొందరు మంత్రులు కూడా బయల్దేరారు. అందరూ కలిసి సాకేతరాజ్యానికి బయల్దేరారు. నారాయణ శర్మ, రామయ్య శర్మ జరిగిన విషయమంతా విమలాదిత్యునికి చెప్పి, చూడ చక్కనిది చిన్నది, సౌందర్యరాశి మన రాకుమారునికి భార్యగా దొరికినది అని మేము సంతోషముతో మీకు చెబుతున్నాము మహారాజా. ఇద్దరి జాతకాలు చాలా బాగా సరిపోయినవి. ఆ రత్నాకర మహారాజు తన విప్రులను, మంత్రులను మన రాకుమారుని చూచుటకు పంపారు. వారిని అతిథి గృహంలో ఉంచి మేము ఇలా వచ్చాము అన్నారు. చాలా సంతోషకరమైన వార్తను తీసుకొచ్చారు విప్రవర్య. దీనికోసం మీరు చాలా శ్రమపడి ఉంటారు. మీకు ధన్యవాదాలు. మీరు కూడా ఆ విప్రులు బస చేసిన చోటే ఉండండి. వారికి జరపవలసిన రాజమర్యాదలు అన్నీ జరుగుతున్నాయో లేవో చూసుకోండి. మంత్రి విష్ణుక్రాంత కూడా పర్యవేక్షిస్తారు అన్నాడు మహారాజు. ఆ తర్వాత రోజు సభలోకి వచ్చి కూర్చున్నారు రత్నాకరుడు పంపిన విప్రులు, మంత్రులు. రాజకుమారుని రాక కోసం చూస్తున్నారు. విమలాదిత్యుడు ఠీవిగా వచ్చి సింహాసనం మీద కూర్చున్నాడు. నారాయణ శర్మ లేచి మహారాజుకి ప్రణామం చేసి, మహారాజా, వీరు సౌరాష్ట్ర దేశం నుంచి రత్నాకర మహారాజు పంపగా వచ్చిన విప్రపుంగవులు అన్నాడు. ఆ సౌరాష్ట్ర రాష్ట్రం నుండి వచ్చిన విప్రవులు లేచి విమలాదిత్యునికి వందనాలు సమర్పించారు. హా హా కూర్చోండి. మా విప్రులు విషయమంతా చెప్పారు. ఇప్పుడే మా రాకుమారుని మీ సందర్శనార్థమై ప్రవేశపెడుతున్నాము అని రాకుమారుని తీసుకుని రావలసిందిగా ఆజ్ఞవేశాడు విమలాదిత్యుడు. సర్వాలంకార భూషితుడైన రాకుమారుడు వచ్చి వేరే సింహాసనం మీద కూర్చున్నాడు. అందరి చూపులు ఆ యువరాజు మీదికే వెళ్ళాయి. మా రాకుమారుని మీరు ఏమేమి అడగాలనుకుంటున్నారో అన్నీ అడగండి. ఇదిగో మా రాకుమారుని జాతకచక్రం పరిశీలించండి అన్నాడు మహామంత్రి విష్ణుక్రాంత. ఆ దేశం నుంచి వచ్చిన మంత్రులు, విప్రులు రాకుమారుని తదేకంగా చూస్తున్నారు. మీ యువరాజు చంద్రబింబంలా వెలిగిపోతున్నాడు అని లేచి దత్తశర్మ అనే విప్రుడిని తీసుకుని రాజకుమారుని దగ్గరకు వెళ్ళాడు జయబాలి అనే మంత్రి. హస్తరేఖలు పరికించి చూడమని దత్తశర్మకు చెప్పి ఆ రాకుమారునితో చదువు గురించి, విలువిద్య గురించి అడిగి తెలుసుకున్నాడు జయబాలి. హస్తరేఖలు చూచిన దత్తశర్మ ఆనందంతో తలూపి మౌనంగానే జాతకం బాగుందని జయబాలికి తెలియజేశాడు. మరలా వారి ఆసనాలలో కూర్చున్నారు. మాకు పెళ్లికుమారుడు అన్ని విధాలా నచ్చాడు అని అన్నాడు మంత్రి జయబాలి. అది విన్న విష్ణుక్రాంత, మంత్రివర్యా, మా మహారాజు ఏకాంత సమావేశం చేయాలన్నారు. మీరు అందరూ అక్కడికి రండి అన్నాడు. అందరూ మహారాజా ఏకాంత మందిరంలోనికి చేరుకున్నారు.
విష్ణుక్రాంత సమావేశాన్ని ప్రారంభించాడు. భూసురోత్తములారా, మంత్రివర్యులారా, నేను ఒక విషయం మీకు చెబుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. మా రాజుగారి ఇంట ఒక ఆచారం ఉంది. అది ఏమిటంటే, ఈ రాజ్యపు పెళ్లికొడుకును పరదేశమునకు పంపుట వీరికి ఆనవాయితీ లేదు. యువరాజు కత్తికి బాసికం కట్టి తీసుకువెళ్ళి సంబరంగా పెళ్లి చేయించి పిల్లను తీసుకుని వస్తారు. వీరికి తిరుగుమరుగులు కూడా లేవు. ఈ ఆనవాయితీ ప్రకారం చేయాలని మా మహారాజు నిర్ణయం. అది తప్పరాదు అని మా రాజుగారి మాటగా మీకు చెబుతున్నాను. మీ మహారాజుగారితో ఈ విషయం పూర్తిగా చెప్పి ఒప్పించి ఈ పెళ్లి జరిపించండి అని కోరాడు. సరే మంత్రివర్య, మేము తక్షణమే వెళ్ళి మా మహారాజుకు ఈ విషయాన్ని అందజేస్తాం. ఇక మాకు సెలవు ఇప్పించండి అని లేచాడు మంత్రి జయబాలి. వారందరూ మరలా రాజునకు మంత్రికి నమస్కరించి వారి దగ్గర సెలవు తీసుకుని వారి దేశం బయల్దేరారు. రత్నాకరుడికి జరిగిన విషయమంతా చెప్పారు. పిల్లవాడు చక్కని రూపం గలవాడు, అన్ని విద్యలలోనూ ఆరితేరినవాడు, వీర్యవంతుడు, రాకుమారుడు మహారాజు కాగల అన్ని లక్షణాలు ఆయనలో ఉన్నాయి. కాని వారి వంశంలో ఈ ఆనవాయితీ ఉంది. ఇటువంటి ఆనవాయితీ గనక ఉంటే తప్పక ఆ రీతిలోనే వివాహం జరిపి తీరాలి మహారాజా అని అన్నాడు మంత్రి జయబాలి. విద్యకు విజయుడు, బుద్ధికి బృహస్పతిలాగా ఉన్నాడు. జాతకం కూడా బావుంది. హస్తరేఖలు బావున్నాయి మహారాజా అన్నాడు దత్తశర్మ. సరే, ఈరోజు మేము బాగా ఆలోచించి రేపు నిర్ణయం తెలియజేస్తాము. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అన్నాడు రత్నాకరుడు. మరునాడు రత్నాకరుడు సభను కొలువుదీర్చి, మంత్రివర్య, రాజులకు రారాజు ఆ విమలాదిత్య మహారాజు. ఆ రాజుతో వియ్యమొందాలనే మేము నిర్ణయించుకున్నాము. వారి ఇంటి ఆనవాయితీ వారిది. వారి ఆనవాయితీ ప్రకారమే వెంటనే వివాహం జరిపించేద్దాం. దత్తశర్మగారు, వివాహానికి మంచి లగ్నం చూడండి. మంత్రిగారు విమలాదిత్యునికి లగ్న పత్రిక పంపించండి అన్నాడు. చాలా శుభకరమైన ఆనందమైన మాట విన్నాము మహారాజా అన్నారు మంత్రులు, విప్రులు. సభలోని వారందరూ చాలా ఆనందించారు. హర్షధ్వానాలు పలికారు. మహారాజా, ముందుగా తమ అంగీకారాన్ని తెలుపుతూ విమలాదిత్య మహారాజుకి వెంటనే పత్రిక పంపించండి అన్నాడు దత్తశర్మ. సరే, అలాగే చేయండి. మహామంత్రి, మన అంగీకారం తెలుపుతూ పత్రిక పంపించండి అన్నారు రత్నాకర మహారాజు. మహారాజా, మా మహారాజు రత్నాకరుడు ఈ పత్రిక తమకు ఇవ్వమన్నారు అని ఆ పత్రికను మహామంత్రి విష్ణుక్రాంతికి అందజేశాడు సౌరాష్ట్ర దేశ భటుడు. పత్రిక చదివి ఆనందించిన మహామంత్రి ఆ పత్రిక రాజుకు కూడా ఇచ్చాడు. అది చదివిన మహారాజు ఆనందించి, మంత్రివర్య, వారి అంగీకారాన్ని తెలిపినారు. ఇక వివాహ వేడుకలకు ఆసన్నమైనట్టే. మీరే దగ్గరుండి ప్రతి పనిని జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు విమలాదిత్యుడు. మహారాజా, వెంటనే లగ్నము పెట్టి పంపుదాము అని అన్నాడు విష్ణుక్రాంత. సరే అన్నాడు మహారాజు. తక్షణమే భూసురోత్తములను రప్పించి మంచి లగ్నంను చూడమన్నారు. భూసురోత్తములు గుమిగూడి పంచాంగము పరికించి కార్తీకమాసం శుద్ధ పంచమి గురువారం కుంభలగ్నం చిత్తా నక్షత్రమున మంచి ముహూర్తం ఉన్నది. చంద్ర తారాబలం చాలా బాగున్నది. ఇది ఘనముహూర్తం. వధూవరుల ఇద్దరి జాతకాల రీత్యా ఈ ముహూర్తం బహుబాగున్నది. కావున ఈ ముహూర్తమే నిర్ణయించుకోండి మహారాజా అన్నారు. సరే నారాయణ శర్మగారు, ఈ లగ్నమే ఖాయం చేయండి. లగ్నపత్రిక వ్రాసి ఇవ్వండి. ఒకటి మన మహారాజుకి, మరొకటి ఆ భటుని చేతికివ్వండి అన్నాడు విష్ణుక్రాంత. మహారాజా, విమలాదిత్య మహారాజుగారు మీరు పంపిన పత్రిక చదివి బదులుగా ఈ పత్రిక ఇచ్చినారు అన్నాడు భటుడు. ఆ పత్రిక చదివిన మంత్రి జయబాలి, మహారాజా, విమలాదిత్య మహారాజుగారు లగ్నపత్రిక పంపారు, వినండి. కార్తీకమాసం శుద్ధ పంచమి గురువారం కుంభలగ్నాన రాత్రి ఏడు గంటలకు వివాహం జరిపించడానికి సుముహూర్తం కుదిరినది. లగ్నపత్రిక ఆనందంతో విన్న రత్నాకర మహారాజు, మహామంత్రి, నాకు ఏదో కంగారుగా ఉంది. ఇంత తక్కువ వ్యవధిలో వివాహమనగానే ఏదో తెలియని ఆందోళనగా ఉంది అని అన్నాడు. తరువాత ఏం జరుగుతుంది? పెళ్లి జరుగుతుందా? పెళ్లి జరిగేది మానవ రూపంతో కాదు, శేషుడితో అని తెలిస్తే? రత్నాకర మహారాజు ఆందోళనకి కారణమేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రాజావిజయాదిత్య సీరియల్ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.